ఆదికాండము 17వ అధ్యాయము. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను అని అతనితో చెప్పెను. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడతనితో మాటలాడి, ఇదిగో, నేను నియమించిన నా నిబంధన నీతో చేసియున్నాను. నీవు అనేక జనములకు తండ్రివగుదువు. మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు. నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని కనుక నీ పేరు అబ్రాహాము అనబడును. నీకు అత్యధికముగా సంతానవృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చునట్లు నియమించుదును. రాజులును నీలో నుండి వచ్చెదరు. నేను నీకును నీ తరువాత నీ సంతానమునకును దేవుడనై ఉండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికిని మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. నీకును నీ తరువాత నీ సంతతికిని నీవు పరదేశివై ఉన్న దేశమును అనగా కనానను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడనై యుందునని అతనితో చెప్పెను. మరియు దేవుడు, నీవును నీవు మాత్రమే కాక నీ తరువాత వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను. నాకును నీకును నీ తరువాత నీ సంతతికి నీ మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను. మీరు మీ గోప్యాంగ చర్మమున సున్నతి పొందవలెను. అది నాకు నీకు మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును. 8 దినముల వయస్సు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను నీ సంతానము కాని అన్యుని యొద్ద వెండితో కొనబడిన వాడైనను మీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలెను. నీ ఇంట పుట్టినవాడును నీ వెండితో కొనబడిన వాడును తప్పక సున్నతి పొందవలెను. అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును. సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడదో అట్టివాడు తన జనులలో నుండి కొట్టివేయబడును. వాడు నా నిబంధనను మీరియున్నాడని అబ్రహాముతో చెప్పెను.
మరియు దేవుడు, నీ భార్య అయిన శారయి పేరు శారయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా. నేనామెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగచేసెదను. నేనామెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయ్యుండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురు అని అబ్రాహాముతో చెప్పెను. అప్పుడు అబ్రాహాము సాగిలపడి నవ్వి, 100 ఏండ్ల వానికి సంతానం కలుగునా? 90 ఏండ్ల శారా కనునా అని మనస్సులో అనుకొనెను. అబ్రాహాము, ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకుననుగ్రహించుము అని దేవునితో చెప్పగా, దేవుడు, నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అను పేరు పెట్టుదువు. అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను. ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని. ఇదిగో, నేనతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగచేసి అత్యధికముగా అతన్ని విస్తరింపచేసెదను. అతడు 12 మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేసెదను. అయితే వచ్చు సంవత్సరము ఈ కాలమందు శారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరచెదను అని చెప్పెను. దేవుడు అబ్రహాముతో మాటలాడుట చాలించిన తరువాత అతని యొద్ద నుండి పరమునకు వెళ్ళెను. అప్పుడు అబ్రాహాము తన కుమారుడైన ఇష్మాయేలును, తన ఇంట పుట్టిన వారినందరినీ, తన వెండితో కొనబడిన వారినందరినీ, అబ్రాహాము ఇంటి మనుషులలో ప్రతి వానిని పట్టుకొని దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే వారి వారి గోప్యాంగ చర్మమున సున్నతి చేసెను. అబ్రాహాము గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు 99 ఏండ్లవాడు. అతని కుమారుడైన ఇష్మాయేలు గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు 13 ఏండ్లవాడు. ఒక్క దినమందే అబ్రాహామును అతని కుమారుడైన ఇష్మాయేలును సున్నతి పొందిరి. అతని ఇంట పుట్టినవారును, అన్యుని యొద్ద వెండితో కొనబడిన వారును, అతని ఇంటిలోని పురుషులందరూ అతనితో కూడా సున్నతి పొందిరి. ఈ అధ్యాయంలో రెండు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. మొదటిది, దేవుడు అబ్రాము మరియు శారయిల పేర్లు మార్చడం. రెండవది, సున్నతి.
దేవుడు అబ్రాముతో చేసిన నిబంధనను నూతనపరిచే దానిలో భాగంగా వారికి నూతనమైన పేర్లను పెట్టారు. అబ్రాము అనగా ఘనత పొందిన తండ్రి అని, శారయి అనగా గయ్యాలి లేదా జగడగొండి అని అర్థం. అబ్రామునకు సంతానమే లేరు. అలాంటప్పుడు ఘనత పొందిన తండ్రి ఎట్లా కాగలడు? శారయి విధేయురాలే, కానీ హాగరు విషయంలో నిజంగానే గయ్యాలిగా ప్రవర్తించింది. అయితే దేవుడు వారి పేర్లను నూతనపరిచారు. దేవుడు అబ్రాముతో నీవు ఘనత పొందిన తండ్రివిగానే కాకుండా అనేక జనములకు తండ్రివిగా ఉంటావని, శారయి రాజకుమారిగా ఉండబోతుందని వారి పేర్లను స్థిరపరిచారు. అబ్రాహాము అనగా అనేక జనములకు తండ్రి అని, శారా అనగా రాజకుమారి అని అర్థం. వారి జీవితాలు మారాయి కాబట్టి వారి పేర్లు కూడా మార్చబడ్డాయి. దేవుడు శారయిని గురించి అబ్రాముతో ఆమె జనములకు తల్లి అయ్యుండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురు అని ఆశీర్వదించాడు. ఇక ఈ సున్నతి అనే ఆచారం గురించి పరిశీలిస్తే దేవుడు అబ్రహాముతో చేసిన ఈ నిబంధనలో పురుషుల గోప్యాంగపు ముందటి చర్మాన్ని తొలగించే ఇలాంటి ఒక ఆచారాన్ని ఎందుకు ప్రవేశపెట్టాడు అనే సందేహం చాలామందికి కలుగుతుంది. అబ్రహాము ఇస్సాకును కనేసరికి అతని శరీరం మృతతుల్యంగా ఉంది. అంటే సహజ సిద్ధంగా కుమారుడిని కనే పరిస్థితి అతనికి లేదు. కానీ దేవుడు అబ్రాహాముతో నీ సంతానం ఆకాశ నక్షత్రముల వలె విస్తరించబోతుంది అని వాగ్దానం చేశాడు. ఆ కారణంగా ఆ సంతానం తమ పితరుడి సహజ పురుషత్వ శక్తిని బట్టి జన్మించిన వారు కాదని, దేవుని నిబంధనను బట్టే వారు జన్మించి విస్తరిస్తున్నారని జ్ఞాపకం చేసుకునేలా ఈ సున్నతి ఆచారం ప్రవేశపెట్టబడింది. అంటే దేవుడు సున్నతి అనే ఆచారాన్ని ప్రవేశపెట్టడానికి కారణం దేవుని యందు అతిశయించడానికే అని అర్థమవుతుంది. దీని ప్రకారం ఇశ్రాయేలీయులు తమ సంతానం విషయంలో తమ పితరుడి లేదా వారి మగతనాన్ని బట్టి అతిశయించకుండా వారి జననానికి లేదా విస్తరణకు కారణమైన దేవుని యందే అతిశయించాలి అని ఈ సున్నతి తెలియజేస్తుంది. అంటే ఆ ప్రజలు దేవుని యందు అతిశయిస్తూ ఆయన ఆజ్ఞలకు లోబడాలి. కానీ ఇశ్రాయేలీయులు సున్నతి వెనుక ఉన్న దేవుని ఉద్దేశాన్ని విడిచిపెట్టి కేవలం దానిని ఒక ఆచారంగా పాటిస్తూ దేవుని చేత గద్దించబడ్డారు.
అందుకే ఈ సున్నతి హృదయ సంబంధమైనది అని రాయబడింది. అయితే విశ్వాసం ద్వారా కృపచేత రక్షింపబడి తమ రక్షణ విషయమై దేవుని యందు అతిశయిస్తున్న విశ్వాసులు అందరూ కూడా హృదయమందు సున్నతి పొందినవారు అని రోమా పత్రిక 2వ అధ్యాయం 29వ వచనంలోను, కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలోను చెప్పబడింది.